కన్నా కనిపించే కన్న తండ్రి మనకు గొప్ప, తల్లి కన్నా గొప్ప, తండ్రి కన్నా గొప్ప ఇంకోటి ఏముండదు. ఈ లోకాన్ని చూపించి మా తండ్రి ఈ లోకం పోయిండు ఐలయ్య కొడుకు రవ్వన్న మరి ఒక్క ఐదు వందలు ఇచ్చి కన్న తండ్రి పేరు మీద మా ఆవుల విలువ అన్నాడే. మా నాయన ఎంతో పేరు వేనవాడు, మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి మా బాపు ఈ లోకం వెళ్ళిపోయి నాయనా ఐలయ్య నీ జీవి పరలోకం పోయి పరమాత్మను నీకు నీ జీవి నీలమైందా? నాన్నను వేడెళ్ళిపోతివిరా నాయనా, ఓ నాన్న ఐలయ్యా, నీ భగవంతుడు నిన్ను రమ్మన్నడా బాపు. మా నాయన లేడా అని కన్న కొడుకు రవ్వన్న ఈ ఆత్మగల్ల బలగముల మా తండ్రి ఏ లోకం వెళ్ళిపోయిండా అని తండ్రి పేరు మీద ఆవుల విలువ అన్నాడు. ఉత్తరాది వైమూల గిరి పర్వతము గిరి పర్వతము గిట్టుబాటు కాక దక్షిణాది పట్టము దావుళ్ళ రాజ్యము దక్షిణాది వైమూల వైమూల కచ్చి దక్షిణ గుండులు గుండులు ఒలిసిల్లు దొనకొండ కట్టిరి ఓ ఆ యాదవ గొల్లారేవో బండలు ఒలిసిరి భవంతులు కట్టిరి రాళ్లను ఒలిసిల్లు రాజ్యాన్ని నిర్మించి దక్షిణ గుండును ఒలిసి దొనకొండ కట్టిల్లు. దొనకొండ పట్నంలా ఎంతమంది గొల్లలు చిట్టూరు బట్టూరు బట్ట మేకల వారు బైకాన వారు గంప ఎత్తు వారు గంప దించు వారు మెండైన వారు మీలైన వారు దండవేన వారు దమసాని వారు ఆరు వేల అల్లములు మూడు వేల సిరిమందులు కోడుగుడ్డు తిరిగని కోటి గొల్ల బలగం. విష్ణుదేవుడు గొల్ల, ఈశ్వరుడు గొల్ల, బ్రహ్మదేవుడు గొల్ల, బ్రాహ్మణుడు గొల్ల. తీగబట్టి గుంజుతే పొదగదిలి వత్తది, పొదబట్టి గుంజుతే తీగ గదిలి వత్తది. సుక్కబొట్టు పెట్టరు, సూడి గుర్రాన్ని సవారు కొట్టరు, అడ్డబొట్టు పెట్టరు, ఆడి గుర్రాన్ని ఎక్కరు, అల్లగంప ఎత్తరు, పరస్కం ఆడరు, సల్లగంప ఎత్తరు, సరసాలు ఆడరు. కోటేసిన రైకే గొల్లుల్లో పిల్లదొడగది సవాట్ల జవాము ఇక సలాము కొట్టలేదు. ఆనాటి గొల్లలు గంత నీతి మంతులు పుట్ట మీద గొల్లవంటే పురుగు ముట్టలేదు, కాట్ల గొల్లవంటే కలవడలేదు, మందకాడవంటే ఇక పిడుగు వడబాయనా గంత నీతి మంతులయ్యా. అరే ఎప్పటికి ఊపిది రేఖలే భోగదాని బొట్టు పెట్టం. అందుకే అంటారు యాదవులంటే సత్యవంతులు, సమాన ధీరులు, మాట తప్పరు, పలుకుతే వంకరు, పాండవులోని వంశం, ప్రాణం మేర పర్వాలేదు అంటారు. గొర్రె కంగాలు తినది, గొల్లది లంజలి కవ్యది.
ఆనాటి వాళ్ళు గంత నీతిగా బతికిల్లే, కానీ ఆనాటి నీతులు ఈనాడు లేవు. అరే ఆవు తోడ పుట్టిండు అంబయ్య రాజు, అంబయ్య కొడుకు కోంబయ్య రాజు, కోంబయ్య కొడుకు ఘటంబయ్య రాజు, ఘటంబయ్య కొడుకు జటంబయ్య రాజు, జటంబయ్య కొడుకు వెయ్యి అద్ది రాజు, వెయ్యి అద్దిరి భార్య శాంతిమాని దేవి, శాంతిమాని గర్భాన పుట్టిండు అంగురాల రాజు, అంగురాల రాజు కొడుకు రాజు గంగురాజు. గంగురాజుకు ముగ్గురు భార్యలు, సూర్యప్రభ, మాణిక్యప్రభ, చంద్రప్రభ. సూర్యప్రభ గర్భాన పుట్టిండు. తాత ఉలరాజు, ఉలరాజు భార్య ఉల్లంబిదేవి. ఐదుగురు ఎంతైనా పంచ పాండవులోలే. ఉల్లంబిదేవికి ఐదుగురు కొడుకులు. పెద్దవాడు సీమద్దిరాజు, రెండో వాడు పెద్దిరాజు, మూడో వాడు ఎలనోతరాజు, నాలుగో వాడు నల్లనోతరాజు, చిన్నవాడు సిరికల పోలురాజు. మరే ఐదుగురు తోడ పుట్టింది ఆడిబిడ్డ కోరవ్వ, ఉల్లి పూసల దండ, ఊబిది రేఖలు, నల్ల ఊసల దండ, నా అమ్మ గల్లవాడు. ఐదుగురి మామలకు అది పది చెప్పుతాడు. అత్త మామ కన్నా ఆరు నెలలు పెద్ద, తల్లిదండ్రి కన్నా తనయుడే పెద్ద. గోపాలకృష్ణుడు పడమారి ఈ యాదవులకు బల్లికొండ అయ్యిండు. గోపతమ్మ పడమారి ఆడిబిడ్డ కోరవై పుట్టింది. ఏట్ల ఉసుకకు ఎంపకం ఉన్నది, ఎర్ర గొల్లవాని ఆవులకు ఎంపకం లేదు. మరి జీడి కంటి రామల వరాన పుట్టిండు కలియమల రాజు, ఇలనోక రాజు కొడుకు ఎద్దుల ఎర్రయ్య, నలనోత రాజు కొడుకు ముమ్మయ్య పోషయ్య, పోలురాజు కొడుకు ఒల్లముల బత్తిరయ్య, పెద్దిరాజు కొడుకు పెట్టని సిరికూట కోరమ్మ మేనల్లు కొమ్మటేనుగా పిల్ల గజ్జల కత్తుల గలడు కాటమయ్య. ఎద్ల కావలున్నాడు ఎర్రయ్య, ఎర్రవంటి బొందల పుట్టిండు. కాని దినముల ఉడితే ఆవుల మందల వారెత్తే ఆవులతోటి నాట తెలిసిండు, కోజాలతోని కొట్టాన తెలిసి ఆవుల పాలు తాగి అవనంగా పెరిగిండు, గోదల పాలు తాగి గొప్పగా పెరిగిండు. నా ఎర్రయ్య కాదు ఏడులేని ఆవులకు పన్నెండేళ్ల ఎద్దడచ్చరారా. ఆవులు కొట్టుకొని పోతంటే ఈనాడు మానవుడు కంచేరు పాడు చేసినట్టు శివనెల్లి మాతమ్మ కురువ ఏరుపాటు చేసుకున్న దాన్ని ఆండవారు. మరి అట్లా కురువ లోపల పచ్చని గడ్డి కనబడ్డది. ఇప్పటికప్పటికి అగో పచ్చని గడ్డి మీద అగో మరి ఆవులకు ఎంతో బొంస్తే ఆ పచ్చని గడ్డి చూస్తే గోద ఎంతో బాధపడుతుంది. పచ్చని గడ్డి ఏమో పసల గిట్టమంటారు. ఆవులన్నీ వచ్చి కురువల మీద తంటి మాత లేని సమయంలో కురువల మందదోలిండు. వరంగంటి ఎల్లవింటికి వందనాని వేంది మాత. అక్కింటి కాడ పండుగ అయితే చెల్లె పోతుంది, చెల్లింటి కాడ పండుగ అయితే అక్కత్తది. అక్కడికి పండుగ పోయిందా మాత లేని సమయంలో కురువల మందదోలితే పన్న కాడ పగడి కలలుగా అన్నది. ఎవడివిరా నా ఆజ్ఞ లేకుండా నా కురువల మందదోలితే కొడుకు నిన్ను పాలన బతకని ఆకాశానికి భూదావరకు పెరుగు దాపి ఉరికెత్తాను. మరి మేసిన ఆవులు కొన్ని పన్నయి, కొన్ని నివరెత్తాని. పన్న ఆవుల పరుపు బండలు వేసింది, నిలబడ్డ బోయిల నిలువు కనీల వేసింది, చిన్న చిన్న లాగల బొడిగరాళ్ళ వేసింది.
రాని ఆకాశానికి భూదేవికి అసరిచ్చింది. అనుసరించే వరకు ఇక్కడ ఆవులు అక్కడ బండలైపోయింది. మరి అక్కడ కాలలేపి దొనకొండ కొరికొచ్చిండు. బావా నా ఆవుల ప్రాణం మీద నా బోయిలో అంత కనీలైపోయింది. అరే బామ్మది ఆవులు దావలేదురా, అవి బండలు వేసింది. నీ ఆవులు నీకు కావాలంటే మీ సాలికి కాలి ఆ దేశం కట్టాలి, చెట్ల పసరిత్తా, ఈ పసరు పట్టుకపోయి మాత కళ్ళలో పోయిరా, ఎర్రగా లక్కోలే బండగాలి పెట్టి బండ మీద మాతను బొర్రీరా అన్నాడు. బావా మరి ఏమనాలే, మరి నీ అక్క ఎల్లవ కాటిక పంపిందను, కాటిక కోట పోయి దాని కళ్ళకు రాయిరా, కళ్ళు వేన వారికి కలిగమంత చీకటి ఒట్టి కలుగుతా చెప్తుందా అన్నాడు. బావిచ్చిన కాటిక పట్టుకొని మాత కచ్చిండు. మాత కురువల్ల కత్తే ఆడదాన యువతి కురువతలు నిలవడం అంటే, అమ్మా మీ అక్క ఎల్లవ నన్ను కాటికి పంపింది, ఆగమాగం వచ్చినమాట పండుగ కంటే ఇప్పటికప్పటికి ఆడి వాళ్లకు కాటికంటే ఇష్టం. కళ్ళు తెరిపించిండు, కళ్ళల్లా పసరు పోసిండు. మరి పసరు పోతే బగ్గు బగ్గు బగ్గున మండిని మాత రెండు కళ్ళు రాయరా. కళ్ళు వేన వారికి కలియుగమంత చీకటైంది. మరి ఎర్రగా లక్కోలే బండగాల పెట్టి పన్నెండు ఎకరాల బండ మీద బండ ఎర్ర పడితే మాతమ్మను బండ మీదకి ఎత్తుకపోయిండు. పక్కలు కాలుతంటే బుక్కలు ఉడుతాను, బుక్కలు కాలుతంటే పక్కలు ఉడుతాను. రే ఎవని వీరా ఆడిదాన్ని అనుకుంటా నన్ను ఎందుకు సిరపెడతాను అంటే, అమ్మా వానకు పడ్డ గడ్డి మీద నా గుడ్లను బండలు వేసినావు, మరి మా ఆవులు చూపిస్తే సరే సరే, లేకపోతే బండ మీద నీ ప్రాణం తీస్తానంటాడు. వర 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 గొల్లోడా గురి గొల్లవాడా, నీ ఆవులని నీకెట్టరురా, పేరు లేని ఆవుల పేరు పెట్టి పిలువరా, నీ ఆవులైతే నీ ఆవులు నీకు అత్తయి, పరాయి వల్ల ఆవులంటే రావంటే. ఈనాడు కొడుకు ఆత్మ ఎల్ల రవ్వన్నా తండ్రి ఐలయ్య ఐలయ్య పేరు మీద ఆవుల వెలిసినట్టు ఎద్దుల ఎర్రన్నా మాత గురువల్ల ఆవుల చూడవమ్మా. పుట్టలు గడ్డలు ఎక్కి గొల్ల కొప్పెర పెట్టి గోలాటం పెట్టి ఆనాడు ఎర్రయ్య డెక్కల సన్నాలు నా దేవాన రామమ్మ నడుముల సన్నాలు ఓ దేవా నా నాగభూషణాలు కొమ్ముల సన్నాలు ఓ దేవా నా కోడభూషణాలు ఆవుల తల్లి ఓ దేవా నా దిష్టి పోయావు నా ముందట ఆవుల కన్న తల్లి ఓ దేవా నా మూల సుక్కరామ.
నాలుగు
పాండవుల పాలిచ్చేమో పైడిద్ద రామమ్మ శివునికి పాలు పోతే ఓ దేవా సీతమ్మ రామమ్మ నా పార్వతికి పాలు పోతే ఓ దేవా పాంచాలి రామమ్మ మందను మలిపిన తల్లి ఓ దేవా మైలిగంగు రామమ్మ. మరి అప్పటికి ఇప్పటికి అడ్డడి వాలిచ్చే అల్లి రాని చూడు వాలిచ్చే తులసమ్మ రావే కుంచెడు వాలిచ్చే కుసుమగాంధి రావే మానడు వాలిచ్చే మల్లె మొగ్గ రావే ఎర్రన్నకు పాలిచ్చే యశోద రావే కాటమయ్యకు పాలిచ్చే కళ్యాణి రావే బత్తి రన్నకు పాలిచ్చే భద్రకాళి రావే రే రే పల్లి కొండకు పాలిచ్చే నా పరమ జ్యోతి రామమ్మ పుట్టలు ఎత్తేది పొట్టి కర్ర రామమ్మ. కొడుకు రవ్వను ఎవరు పిలిచిండే అయ్యను పిలిచిండు అయ్యా ఐలయ్యా అయ్యో నా కొడుకు నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా ఆవుల మంద కాడ అయ్య ఉన్నాడా నాయన ఐలయ్యా సర్ది తెత్తవారా అయ్యా పోతా.